నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ముప్పై ఏడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం, గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. లక్ష్మణుడు రాముని దగ్గర ఉన్నాడు, అది భక్తి. భరతుడు రాముణ్ణి దగ్గర ఉంచుకున్నాడు, ఇది జ్ఞానం. లక్ష్మణుండుండె ప్రేమతో రాముని కడా అరయ అది భక్తిగా మనకెరుకయగును. తలచ భరతుడు రాముని తనదు దరిని ఉంచుకొనుటది జ్ఞానము అంచితముగా. ఉంచుకొనుటది జ్ఞానము అంచితముగా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.